నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
యువత స్వయం ఉపాధి కల్పనపై దృష్టి పెట్టి ఆర్థిక స్వయం సమృద్ధి సాధించాలని టీడీపీ సీనియర్ నేతలు వెలగ వెంకటకృష్ణారావు, అంకంరెడ్డి బుల్లిబాబు ఆకాంక్షించారు. కోటనందూరు మండలం అల్లిపూడి గ్రామ టీడీపీ కార్యకర్త అంకంరెడ్డి గోపి కోటనందూరు ఏర్పాటు చేసిన శ్రీ హర్ష టీ టైం సెంటర్ను అంకంరెడ్డి బుల్లిబాబుతో కలిసి వెలగ కృష్ణారావు ప్రారంభించారు. నూతన వ్యాపారాన్ని ప్రారంభించిన గోపికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రుత్తల శ్రీనివాస్, ఎల్ఎస్ఎన్ మూర్తి, బోడపాటి సత్యనారాయణ, నెమ్మాది సత్యనారాయణ, ఉప్పిడి జమీలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన తుని నియోజకవర్గంలో సీనియర్ నాయకులు, పొలిట్ బ్యూరో సభ్యులు యనమల గౌరవనీయులు యనమల రామకృష్ణుడు గారు, అలాగే మన ఎమ్మెల్యే గారు ప్రభుత్వ విప్ యనమల దివ్య గారు, వారు పరిపాలనలోకి వచ్చిన తర్వాత మన నియోజకవర్గం అంతా కూడా సుభిక్షంగా, సంతోషంగా, రా ఆంధ్ర రాష్ట్రం మొత్తం అంతా కూడా కలకలలాడుతూ ఎంతో అభివృద్ధిగా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు మన కోటనందూరు మండలంలో గాడి రాజుబాబు గారు అవని, అలాగే పోతల సూరిబాబు గారు అవని, అలాగే భాస్కర్ గారు అవని, అంత ఎంతో మంది సీనియర్ నాయకులు ఎంతో ప్రోత్సహిస్తూ, యువతను ప్రోత్సహిస్తూ మంచి మార్గంలో నడవ నడవడికలో తీసుకెళ్తున్నారు. అందులో భాగంగానే మన కోటనందూరు మండలంలో కోటనందూరు గ్రామంలో హెడ్ క్వార్టర్గా ఉన్నటువంటి కోటనందూరు గ్రామంలో ఎంతో హండ్రెడ్ కిలోమీటర్ స్పీడ్లో అభివృద్ధి పదంలో కోటనందూరు గ్రామం కూడా ఎంతో దూసుకెళ్తుంది. అందులో భాగంగా ప్రతి ఒక్కరు కూడా మంచి యువతంతా కూడా మంచిగా బిజినెస్ చేసుకుంటూ వారి యొక్క ఉద్యోగాల్లో కానీ ఉపాధి అవకాశాల్లో కానీ ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు కోటనందూరు గ్రామంలో అల్లిపూడి వాస్తవ్యులు అంకంరెడ్డి గోపన్న గారు ఈరోజు టీ టైం, పేరుకు టీ టైం కానీ అన్ని రకాలుగా ప్రతి మనిషికి కూడా ఉపయోగపడే బిస్కెట్స్ కానీ చాక్లెట్స్ కానీ అలాగే ప్రతి వస్తువు కూడా ఇక్కడ దొరుకుతుంది. అన్ని రకాలుగా దొరకాలని ఆయనకి ఈరోజు ప్రారంభించిన సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆల్ the best చెప్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మా సోదరులు అంకంరెడ్డి గోపన్న గారు నూతనంగా స్టార్ట్ చేస్తున్న హర్ష టీ టైంకి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన వెలగా వెంకటకృష్ణారావు గారికి, బోడపాటి సత్యబాబు గారికి, అలాగే ఇతర నాయకులుగా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నమస్కారం. ఈరోజు నూతనంగా ఏర్పాటు చేసిన ఆ టైం మా కోటనందూరులో మంచి డెవలప్ అయ్యి మంచి ఉన్నతమైన స్థితికి చేరాలని, అలాగే ఈ ఈ రోజు అంకారెడ్డి గోపి గోపన్న గారి అబ్బాయి పెట్టే ఈ టీ టైంని మరింత డెవలప్ చేసి, అదే కాకుండా ఈరోజు యువత ముందుకి తీసుకెళ్ళడంలో ఇదో భాగం, దీన్ని మంచి అభివృద్ధిలో తీసుకురావాలని, అలాగే మన కోటనందూరు ప్రజలు అన్ని విధాలా కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు. మీరు కూడా అన్ని కూడా ఏది లోటు లేకుండా పాలు ప్యాకెట్లతో సహా అన్ని ప్రజలకు అందుబాటులో పెట్టాలని మరి మరి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అభిమానులకు మరొక్కసారి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.